వైకుంఠ ఏకాదశి రోజు కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఎంత చక్కగా అలంకారం చేస్తున్నారో చూసారా. ఇక స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అటు సైడు ప్రవచనాలు చెప్తా ఉన్నారనమాట. మన హిందూ మతం గురించి, మన హిందువుల గురించి చాలా గొప్పగా చెప్తూ ఉన్నారు. అలాగే గురువు గారు కూడా వచ్చున్నారు, పెద్ద గురువు గారు అనేసరికి మనం కూడా అక్కడికి వెళ్ళామన్నమాట. చాలాసేపు మేము కూడా అక్కడే ఉన్నామండి. ఉన్న తర్వాత ఇంకా గురువు గారి దగ్గర అందరూ ఆశీర్వచనం తీసుకుంటూ ఉంటే మనం కూడా వెళ్ళేసి ఆశీర్వచనం అది తీసుకొని చాలాసేపు అక్కడే టైం అయితే ఉన్నాము. తర్వాత ఇంకా భోజనం చేసేసిన తర్వాత గురువుగారిని మన ఇంటికైతే ఆహ్వానించడం జరిగింది. అలాగే గురువుగారు వస్తానని కూడా చెప్పారనమాట. అసలు ఇంకా మామూలుగా హ్యాపీగా లేదు నాకైతే గురువుగారు మన ఇంటికి వస్తాననేసరికి. ఇక వాళ్ళకన్నా ముందు నేను ఇంటికి వచ్చేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుందామని చెప్పేసి నేను కొంచెం తొందరగానే ఇంటికి వచ్చాను. తర్వాత మా వారు, పాప అక్కడే ఉండి ఇంక మా అమ్మగారు అందరు కలిసి గురువుగారిని అయితే మన ఇంటి దగ్గరికి తీసుకొచ్చారు. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే మాత్రం, మాటల్లో చెప్పలేను.